గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ నరేష్ నిమ్మటూరి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో భాగంగా మా ఇంట్లో పూరి అయితే చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఒకసారి మన ఆయిల్ కనుక అబ్జర్వేషన్ చేస్తే ఆల్రెడీ మనం ఆయిల్ పోసేసాము. ఇందులో వెస్టీజ్ వారి మన రైస్ బ్రాన్ ఆయిల్. ఎస్టర్డే కూడా దీంతో ఎస్టర్డే ఈవినింగ్ కూడా టిఫిన్ చేయడం జరిగింది మార్నింగ్. సో ఈ ఆయిల్ ఒకసారి మీరు గమనించండి. మీరు వాడే కుకింగ్ ఆయిల్ ఏదైతే ఉందో ఆ కుకింగ్ ఆయిల్ మీరు రెండోసారి కానీ మూడోసారి కానీ వేడి చేసినట్టయితే ఆ ఆయిల్ కంప్లీట్గా దాని యొక్క కలర్ మారిపోతుంది. కానీ మన రైస్ బ్రాన్ ఆయిల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కంప్లీట్గా 120 డిగ్రీ సెంటీగ్రేడ్లో ఆ ఉష్ణోగ్రతలో వేడి చేసినప్పటికీ కూడా ఆ యొక్క ఆయిల్ యొక్క కలర్ అనేది దాని గుణాన్ని కోల్పోదండి. ఇందులో ఒక అద్భుతమైనటువంటి ఎంజైమ్ జిరనైన్, సారీ ఒరిజినల్ గామా ఒరిజినల్ అనేటువంటి ఒక ఎంజైమ్ ద్వారా ఈ మనకు బాడీకి కావాల్సినటువంటి హార్మోన్స్ కానీ, ఓకే, స్త్రీలకు సంబంధించినటువంటి ఋతుస్రావం సమస్యలు కానీ, రకరకాల ఆరోగ్య సమస్యలకు ఇది ఒక చక్కటి పరిష్కారము. ప్రస్తుతం డాక్టర్లు కూడా రైస్ బ్రాన్ ఆయిల్ని, వెస్టేజ్ ఆర్గానిక్ రైస్ బ్రాన్ ఆయిల్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో మీ ఇంట్లో కూడా ఎక్కువ కాస్ట్ అని చూడకుండా మా టిఫిన్ కానీ వంటలకు కానీ సో వాడుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీరు రైస్ బ్రాన్ ఆయిల్ను తీసుకొని వాడుకుంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు వాడే ఏదైతే బయట తీసుకొచ్చినటువంటి ఆయిల్ ఏదైతే ఉందో అది 4 ప్యాకెట్లు 4 కిలోలు వాడితే ఇది కేవలం 2 కిలోలలో మాత్రమే మనం మన యొక్క టిఫిన్స్ మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇది గమనించగలరు. Wish you wealth. అది చూడండి ఫ్రెండ్స్, మన యొక్క ఆయిల్ కూడా ఎలా అంటే తక్కువ మొత్తంలో అనేది ఆయిల్ తీసుకోవడం జరుగుతుంది. పూరికి కానీ మిగతా ఏ టిఫిన్స్కైనా మీరు గమనించవచ్చు. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆయిల్ వాడడం ద్వారా మంచి కొలెస్ట్రాల్ మాత్రమే ఈ ఆయిల్లో ఉంటుంది, అది గమనించగలరు.